హలో అండి, నమస్తే, welcome to Radha Collection. Finally ఒక ఫోర్ డేస్ మాత్రమే ఉందండి మన షాప్ ఓపెనింగ్కి. సో ఎవరెవరు వస్తారు, చాలామంది మేము టికెట్స్ కూడా బుక్ చేసుకున్నామని ఫొటోస్ బుక్ పెడుతున్నారు. Thank you so much అండి. అసలు నేను మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను. ఆ, అలాగే షాప్ ఓపెనింగ్ సందర్భంగా ఫస్ట్ ఆఫర్ అనౌన్స్ చేయబోతున్నానండి. ఫస్ట్ ఆఫర్స్ వచ్చి కేవలం two fifty blouse two fifty రూపీస్కే వర్క్ బ్లౌజ్ కలెక్షన్ అండి. ఎందుకు టూ ఫిఫ్టీ పెట్టాను అని అంటే, మన షాప్ షాప్ ఓపెనింగ్కి ఎవరు సెలబ్రిటీస్ ఎవరు రావట్లేదండి, మీరే నా సెలబ్రిటీస్. సో ఎవరైనా సెలబ్రిటీని పిలిచినా వాళ్ళకు కొంత అమౌంట్ పెట్టాల్సిందే. సో అది మీకు ఇవ్వాలి అనే ఉద్దేశంతో తక్కువ కాస్ట్లో వితౌట్ ప్రాఫిట్, అసలు ప్రాఫిట్ అనే కాదు, అసలు ఏమంటారు, నిజం చెప్పాలంటే ఒక్కొక్క బ్లౌజ్ మీద నేనే ఒక హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నట్టు లెక్క. కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కే వర్క్ బ్లౌజ్ కలెక్షన్ థౌజండ్ పైగా డిజైన్స్ చేయించడం జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది. అలాగే మగ్గం వర్క్లో కూడా త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీలో కూడా చాలా మంచి డిజైన్స్ ఓపెనింగ్ సందర్భంగా పెట్టడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే మాత్రం తప్పకుండా ఓపెనింగ్ రోజు విజిట్ చేయండి. అండ్ మీరు ఏదో ఆఫర్స్ పెడుతున్నారు వస్తున్నారని కాకుండా షాప్ ఓపెనింగ్కి వచ్చే ప్రతి ఒక్కరు నన్ను ఆశీర్వదించడానికి వస్తున్నారని నేను ఫీల్ అవుతానండి. ఎవరు మిస్ చేసుకోకండి. అలాగే షాప్ అడ్రస్ కూడా చాలా సింపుల్ అండి. మీరు సిద్దిపేట ఓల్డ్ బస్ స్టాండ్లో దిగి పక్కనే సిఎంఆర్ ఉంటుంది, దానికి ఎదురుగా చూడండి మీకు Radha Collection బోర్డు అనేది కనిపిస్తుంది. అది మన షాపే, హ్యాపీగా రావచ్చు. మార్నింగ్ ఒకవేళ ప్రెగ్నెంట్ లేడీస్, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం మార్నింగ్ టైంలో రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే క్రౌడ్ ఉంటుంది, ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో చెప్తున్నాను. సో మార్నింగ్ టైంలో వస్తే మీరు ఫ్రీగా చూసుకోవచ్చు, హ్యాపీగా సెలెక్షన్ చేసుకోవచ్చు. శారీ కలెక్షన్, మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ, ఇలా చాలా కలెక్షన్ ఉండబోతుందండి. రో అంటే ఇప్పుడు మనకి ఇంకా ఫోర్ డేస్ టైం ఉంది కాబట్టి రోజుకొకటి అనౌన్స్ చేస్తాను ఓపెనింగ్ రోజు ఏ ఆఫర్స్ ఉండబోతున్నాయో. ఈ రోజు మాత్రం two fifty collection work blouse collection అనేది అనౌన్స్ చేస్తున్నాను. కొన్ని కాదండి, చాలా చేయించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ వీడియో కింద కామెంట్స్ ఎలా వస్తాయంటే, ఆఫ్లైన్ షాప్కి వచ్చే వాళ్ళకైనా మేడం మాకు లేదా ఆన్లైన్ వాళ్ళకు అని కామెంట్స్ వస్తాయి. సో మేడం ప్లీజ్, నేను మనది ఆన్లైన్ బిజినెస్సే ఎక్కువ ఉంటుంది ఆఫ్లైన్ కంటే, అది నాకు తెలుసు. నన్ను ఇంతగా సపోర్ట్ చేసిన వాళ్ళని ఎప్పుడూ నేను మర్చిపోను. నేను ఒక చిన్న పీకో మిషన్తో ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేశానండి. నేను ప్రౌడ్గా చెప్పుకుంటాను. సో చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూనే ఉన్నాను. ఇప్పటికి కూడా ఎక్కు ఎక్కడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. సో మిమ్మల్ని మాత్రం ఎలా మర్చిపోతానండి. కాకపోతే షాప్ ఓపెనింగ్ కదా మేడం, ఆల్రెడీ మనకెవరు సపోర్ట్ చేసేవాళ్ళు, పార్ట్నర్స్ ఇలా ఎవరు లేరండి. సో అన్నీ మేమే చూసుకోవాలి, నేను మా హస్బెండే చూసుకోవాలి. నేను షాప్ ఓపెనింగ్ ఫ్రైడే అయితే నెక్స్ట్ మండే ఆర్ వెడ్నెస్డే ఆన్లైన్ వాళ్ళకి కోసం స్పెషల్గా వర్క్ బ్లౌజెస్ చేయించడం జరుగుతుంది. ఆ రోజు పెడతానండి. తప్పుగా మాత్రం అనుకోగానే నా ప్లేస్లో మీరుండి ఆలోచించండి. ఎందుకంటే ఒక లేడీ అయి ఉండి ఇంత మేనేజ్ చేయడం అసలు ఎంత కష్టమో ఆలోచించండి. చాలామంది పార్ట్నర్షిప్ కోసం అడుగుతున్నారండి. లేదండి, నాకు పార్ట్నర్షిప్ ఇస్తే నన్ను కట్టేసినట్టు అవుతుంది. సో ఇప్పుడు నాకు అసలు మామూలు తిక్కు ఉండదు. ఒకటేసారి ఇప్పుడు మొన్న మా బాబు బర్త్డే అని ఫుల్ ఆఫర్స్ ఇచ్చాను. సో అలా నాకు పార్ట్నర్షిప్ ఉంటే నాకు అంత ఫ్రీడమ్గా నేను వర్క్ చేయలేను. సో పార్ట్నర్షిప్ ఆలోచన మాత్రం లేదండి. నా సబ్స్క్రైబర్స్ కోసం, నా ఫాలోవర్స్ కోసం, షాప్కి వచ్చే వాళ్ళ కోసం మాత్రం మంచి మంచి కలెక్షన్స్ షాప్లో ఉండబోతుంది. థర్టీన్త్ ఫ్రైడే నోట్ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. షాప్కు రావాల్సిన వాళ్ళు రావండి, జాగ్రత్తగా రండి, జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ అలాగే రివ్యూలు ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఆ రోజు మాత్రం రివ్యూలు ఇచ్చి నేను ఇన్స్టాలో పోస్ట్ చేసిన వాళ్ళకి మాత్రం బెస్ట్ గిఫ్ట్ అండ్ కాంప్లిమెంటరీ కింద గిఫ్ట్స్ అనేవి ఉండబోతున్నాయి. And thank you so much అండి. ఏమైనా మర్చిపోతే కూడా నెక్స్ట్ రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. అలాగే కలెక్షన్ వీడియో అంటే బ్లౌజ్ కలెక్షన్ వీడియోలు షాప్ ఓపెనింగ్ వరకు మాత్రం రావండి. ఎందుకంటే అన్ని న్యూ కలెక్షన్ షాప్ ఓపెనింగ్ కోసం పెడుతున్నాం కాబట్టి ఏదైనా ఇన్ఫర్మేషన్ వీడియోలు వస్తాయి కాబట్టి ఇన్ఫర్మేషన్ వీడియోలు వస్తాయి, కానీ కలెక్షన్ వీడియోలు మాత్రం రావు. కలెక్షన్ వీడియోలు అనేవి షాప్ ఓపెనింగ్ తర్వాతనే వస్తాయి. అండ్ మీరు షాప్కి వచ్చిన, ఓపెనింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అవుతారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. అలాగే ఒకవేళ రాకపోయినా, ఎవరైనా రావడం వీలు కాక ఇబ్బంది ఉన్నా కూడా నన్ను అక్కడి నుంచి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. And thank you so much. And మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.